హాయ్ ఫ్రెండ్స్, మా SRTV ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదములు. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.
Elgaid మండలం లాలపల్లె గ్రామం. ఆ గ్రామం లోపల చిన్న వయసు లోపల మరణించిన మరి కొప్పెరవారి ఇళ్ళల్లా తిరుమల్ రెడ్డి యుక్త వయసు లోపల పేరు తెచ్చుకున్నాడు. మంచి అనే పేరు సంపాదించుకొని హఠాత్ మరణం చెందినందుకు తన తల్లిదండ్రి నా కన్న కొడుకు మరణమైపోయిండా అని మంచం లోపల ఉండి లేవలేని స్థితి లోపల ఉన్నాడు కన్న తండ్రి వెంకటరెడ్డి. ఆ కన్న తల్లి ఓ ప్రేమగల్ల లచ్చవ్వ, కొడుకా తిరుమలన్న, పొద్దుగాల లేచినాక మీ నాన్న మంచం ఉంటే మా నాన్న సేవ చేసుకుంటానని కొడుక లేవంగానే మీ నాన్న దగ్గరికి వచ్చి, నానా నేను ఉన్నన్ని రోజులు నీకేం భయం లేదు బాబా నువ్వు కొడుకా. కొడుకా తిరుమలు, నువ్వు ఏడవేనవు నానా కొప్పెరవారి ఇళ్ళల్లా, నువ్వు చిన్న వయసు లోపల కొడుకా నువ్వు పేరు తెచ్చుకున్నావు నానా, నువ్వు కీర్తి తెచ్చుకున్నావు కొడుకా, ఇలా నీ పేరు బిడ్డల్లా పోతుంది కొడుకా.
అయ్యయ్యో,
నిన్ను మీ తండ్రి వెంకటరెడ్డి మంచాల కూసున్న కాడ కొడుకు చచ్చిపోయినాని కొడుకు, మీ నాన్న ఎడతండుర నానా, మీ నాన్న మరణమైపోతే మీ నాన్న కూపిరికడు బొందల మట్టేద్దాం అనుకున్న కొడుక, మా కళ్ళ ముంగట కొడుక నువ్వు వెళ్ళిపోతే వార తిరుమలయ్య. ఓ కొడుక తిరుమలు, కన్న తల్లిదండ్రి ముంగట అవ్వలారా కడుపులో పుట్టినోళ్ళు పోతే కన్న తల్లిదండ్రికి కాటబడ్డ రాక దుఃఖమే అంటారు అవ్వలారా. భార్య లతవ్వకు భరతాదికి వచ్చి, నాదా మనది చిన్ననాడు సిలికల దంట పెరగంగ పావురాల దంటని అందరూ సంబరపడ్డరు నాదా.
అయ్యయ్యో
నాదా దేవుని గుళ్ళె మన్ను అయ్యా మన జంట ఓర్వక పాయనా నాదా, మన కొడుకు బిడ్డ చిన్నోళ్ళు కాదు నాదా, నేను పొద్దు ఒడిచిన కాడున్న నాదా, నాకెన్నడు పొద్దు కన్నయ్యా, నాకెన్నడు తెల్లారా నాదా, ఓ నాదా తిరుమలయ్యా, నా భర్త బతకన్నాని నిన్ను చేతుల మీద పట్టుకోని నాదా,
అరే
నిన్ను దవాఖానలు ఎదుకోని నాదా. నేను హైదరాబాదులో మన ఓ పూట తిన్నా ఓ పూట తినలేదు నాదా. నాదా నువ్వు బతికింటికి వస్తావనుకున్నా నాదా, నువ్వు అక్కడనే మరణమైపోతివా అయ్యా. మన కొడుకు మన దీపు నాదా, నీ బిడ్డ నిఖితమ్మా
అయ్యయ్యో
మా నాన్న మంచి కావన్నాని దేవుడు గుళ్ళల్లో పోయి మొక్కని దేవుడు లేడు నాదా. నాదా నీ కొడుకు ఏడుతండు రాయ నాదా, నీ బిడ్డ ఏడుతంది రాయ తిరుమలయ్యా. ఏడాదికొక్క దినమయ్యా మన ఊళ్ళో మల్లన్న గుడి కాడ పట్నాలు ఎత్తే నీకు ఒగ్గు పూజారులంటే ప్రేమ కాదు నాదా.
అరే
నువ్వు అందరితోటి ముసి ముసి నవ్వినవయ్యా, నీ మనసుల కలవశం లేదు నాదా.
అరే
తిరుమల రెడ్డి మంచోడా అని నాదా నువ్వు చచ్చిపోయినాక అర్థమైంది నాదా. నీకు గుప్పెడు మంది వచ్చిండు నాదా, నీ ఇంటికా నుంచి నీ ముందరాక నాదా. ఊళ్ళల్లకెళ్ళి మంది వచ్చి తిరుమలయ్యని ఏడుతాను ఒక్కసారి రాయే. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల ఊసిందో వెన్నెలో రామా. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల ఊసిందో వెన్నెలో రామా.
వెన్నెల పూసిందో వెన్నెలో వెన్నెల
కొప్పెరవారి ఇళ్ళల్లా ఏడి తిరుమలయ్య ఇక ఏడగాన రాడు.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామా.
నా తండ్రి వెంకటరెడ్డి నేను పోతా ఉన్నా, నా బాకీ తీరింది.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామా.
నా తల్లి లచ్చవ్వ నేను పోతన్నా, నా రుణము వాసింది.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామా.
నా కొడుకు లేడంట నా కోరాకమ్మ నువ్వు ఎదిరి చూడా ఓకుమా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల రామా.
నానా వెంకటరెడ్డి నా కొడుకు నా మంచం కాడికి అత్తలేడు, నన్ను మందలిత్తలేడు. సాధగాని వయసు లోపల నన్ను వదిలిపెట్టి వేరు హరి బాబు, నా కొడుకున్న కొడుకు చూసుకుంటున్నారా?
అయ్యయ్యో
నువ్వు ఏడు చిన్న నేను రాను, తూడు చిన్న రాను, నా నాన్న వెంకటరెడ్డి.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల
ఓ కొడక తిరుమలయ్య, మీ అమ్మ లచ్చమనురా, నిన్ను నవమాసాలు మోసిన కొడుక, పురిటి నొప్పుల బాధ భరించుకున్నర కొడుకో.
అయ్యయ్యో
నా కొడుక తిరుమలు, అమ్మ మనం మంచిగుండాలి, మంచిలో కలవన్నాని నువ్వు కొత్తిల్లు కట్టుకున్నావు కొడుకా.
అయ్యయ్యో
నీకు ఇల్లు మీద ప్రేమ తీరలేదు కొడుకా, నీకు ఇల్లు మీద భ్రమ తీరలేదు కొడుకా, నువ్వు ఇంట్లో మంచిగా నిద్రపోలేదురా కొడుకా. ఇల్లు వీధి ప్రేమాలన్నా నీకు తీరాలేదు నా కొడుకా తిరుమలయ్యా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల
భార్యలతవ్వ నేను పోతన్నా, నా బాకీ తీరింది
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల
నాదా. నేను పొద్దు ఒడిసిన కాడున్నా, నాకెన్నడు పొద్దు కాలే నాదా, నాకెన్నడు తెల్లారన్నయ్యా నాదా.
అయ్యయ్యో
మనం ఒక్కనాడు తిట్టుకోలేదు నాదా, ఒక్కనాడు కొట్టుకోలేదయ్యా. చిన్ననాడు మనది సిలకల జంట నాద, పెరగంగా పాయిరాల జంట నాదా.
అయ్యయ్యో
నన్ను నొచ్చినోట మాటలు లేదు నాదా, చెయ్యెత్తి దెబ్బ కొట్టలేదు, నన్ను తోడబుట్టిన చెల్లెలేక చూసుకున్నావు నా అయ్యా. అయ్యా ఓ నాదా తిరుమలయ్యా, ఏడావేనావయ్యా, మళ్ళీ నడత్తవే నాదా. ఓ నాదా తిరుమలయ్యా, ఏడావేనవు నాదా, మళ్ళీ నడత్తవే నాదా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల
ఎల్ల తలంత బలగం లోపల భార్యల తవ్వకు భరతాది కత్తి నాదా. మన బిడ్డ మంచిగా చదువుకున్నది, నౌకరి చేస్తుంది.
అరే
రేపు రేపటి కల్లా మన బిడ్డకు లగ్గం చేసి అత్తగారింటికి తోలుతానంటివి నాదా. మన బిడ్డ అవో నిఖితవా పిరిగడి తల వాళ్ళకు నోసు కాకపాయనా ఓ అయ్యా. అయ్యో నా కొడక మరి దీపు నేను పోతా ఉన్నా, నా బాకీ తీరింది.
నా బిడ్డ నీకు తవ్వా నేను పోతన్నా, నేను అందరినీ వాతన్నా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల కాసిందో వెన్నెల.
అందుకే అంటారమ్మా, కన్న బిడ్డలకు బాధ కలిగినాడు బాబాది కత్తుడు.
అయ్యయ్యో.
ఓ నానా, నాకు పెళ్లి చేసి అత్తగారింటికి వేనాడు నానా. పిరిగడి తలవాలు దులుపుకొని అవయ్య ఉన్నట్టుంటే అవయ్య కాళ్ళకు దండం పెడుతురు. నేను రేపు రేపటి కల్లా పెళ్లి చేసుకున్నాడు నానా, నేనెవల కాళ్ళకు దండం పెట్టాలి బాబు? నన్ను తాగదోలంక నీ గోడకున్న ఫోటోకు మొక్కి పోమన్నవా ఓ బాబు తిరుమలయ్యా. ఓ బిడ్డానికి తవ్వా, నేను వెళ్ళిపోతన్న బిడ్డో, మీ కన్న తల్లి ఉంటది బిడ్డ. మీ అవ్వ పైలాము, నానమ్మ పైలాము, మీ తాత పైలమే బిడ్డ.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల కాసిందో వెన్నెల.
నువ్వు అత్తగారింటికి ఏనాడు మా బాబత్తడని చూడకు బిడ్డ, నేను మళ్ళా రాను మరి రాను. నిన్ను అత్తగారింటికి అంజయ్య తీసుకెళ్ళడానికి రానే బిడ్డు. ఇయ్యా ప్రేమ గల్లాగా బిడ్డ, బిడ్డనికి తవ్వాకు ఇక బాబు వాదిక చేనా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల.
నేను హైదరాబాద్లో నౌకరి చేస్తే నానా మా బాబు మంచిగా ఉన్నాడు నాని బాబు, నిన్ను దవాఖానలో ఎదుకొని ఉంటే నానా నువ్వు బతుకుతావనుకున్నావు బాబు.
అయ్యయ్యో.
నువ్వు ఊరు లోపల తిరుమలయ్య అంటే నీది మంచి పేరున్నది నానా, ఇలా నీ పేరు పెట్టల్ల ఆయన. నువ్వు చిన్నప్పుడు మంచి పేరు తెచ్చుకున్నావు నానా, ఇలా మట్టిలో కలిసిపోతివా అయ్యా. ఇయ్యా తెల్లవగాలెల్లంగా దేవలోకా వెళ్ళే, ఇక దేవలోకా వెళ్ళే ఆగుతోక అట్టినాడు అయోధ్య వెళ్ళిండు ఇక ఏడు తిరుమలయ్యా.
వెన్నెల వెన్నెలమ్మ వెన్నెల పోసిందో వెన్నెల.
వీడికి 5 రోజులైతుంది.
అయ్యయ్యో.
నీ ప్రాణ స్నేహితులు, నీ దోస్తులు, కొబ్బరిరోళ్ళు ఇళ్ళ నీ అన్నదమ్ములు అందరు వచ్చి నీ ఇంటికాడ కూతురు బాబు, తిరుమలటి ఏంటంటారే అయ్యో.
అరే.
నానాడాది ఒక్కనాడు మల్లన్న గుడి కాడ అందరు కనబడితే అందరు భార్య భర్తలు దేవుడి గుళ్ళో పోయి మొక్కుతంటే
అయ్యయ్యో.
మా అమ్మ లతవ్వ నా భర్త లేడా అని అల్లు మొక్కటోళ్ళ ముఖము ముఖము చూడు అని నువ్వు వెళ్ళిపోయినవా బాబు. ఇవాళ బలగాన్ని వాసి బందు కొరిగిండా అని లాలపల్లె గ్రామస్తులు కొప్పెరవారిళ్ళ తిరుమల రెడ్డి లేడా అని ఆ తల్లి వెంకటరెడ్డి, తల్లి లచ్చమ్మ గారు, భార్య లతవ్వ గారు, కొడుకు మణిదీపు, ఆత్మగల్ల బిడ్డ నిఖితవ్వ. ఆ తల్లిదండ్రి కొడుకును యాదికి చేసుకుంటూ ప్రేమగల్లగా కొడుకు బిడ్డ తండ్రి లేడని తండ్రిని యాదికి చేసుకుంటూ భార్య లతవ్వ నా భర్త మాది మూడు మూళ్ళ బంధం ఏడు జన్మల అనుబంధం అని ఆ భార్య భర్త లేడని యాదికి చేసుకుంటూ బూత్కూరు ఒగ్గు పూజార్లు మా ఇంటి ఆడిబిడ్డలు మాకు మల్లన్న పట్నాలేసే ఒగ్గు పూజార్లు మా మల్లన్న గుడికాడ అవ ఏడాది ఒక్క దినము దేవస్థానం వద్ద పంచముగ్గుల పట్నాలేసే ఒగ్గు పూజార్లు అగో ఏనాడు గనక ఒక మా నాన్న పేరు మీద పాట పాడు అని ఆ బలగం అందరు కలిసి ఈ పాట పాడించినందుకు చచ్చిపోయిన తిరుమలయ్య స్వర్గలోకం వెళ్ళి భగవంతుని గుళ్ళి అమర జ్యోతి మెలగాలే. మనున్న తల్లిదండ్రికి భార్యకు కొడుకు బిడ్డకు శుభోజయం కలగాలే.
హాయ్ ఫ్రెండ్స్, మా SRTV ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదములు. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.